Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మన జడ్చర్ల బెంగళూరు నేషనల్ హైవేకి జడ్చర్ల మెయిన్ ఫ్లైఓవర్ ఏదైతే మనకు బస్టాండ్ ఉందో అక్కడి నుంచి జస్ట్ మనం ఒక 3 కిలోమీటర్లు ఉద్దండాపూర్ రిజర్వాయర్కి వెళ్ళే రోడ్డు కొన్నామండి. ఇక్కడి నుంచి మనకు ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు ఒక రిజర్వాయర్ కూడా ఉంది. అయితే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా ఓల్డ్ లేఅవుట్. దీంట్లో మనకు ఒక 500 గజాల ప్లాటు 20 ఫీట్ల రోడ్డుకి ఫామ్ హౌస్కు పనికొచ్చే విధంగా ఎస్పెషల్లీ 20 ఫీట్ల రోడ్డుకి నార్త్ ఫేసింగ్ అయితే వచ్చేసింది. ఇక్కడ మనం ఏదైతే కనబడుతుందో ఇక్కడ మీరు చూడండి, ఇది మొత్తం కూడా 33 ఫీట్ రోడ్ అనమాట. సో ఇక్కడ జస్ట్ ఇప్పుడు మనకి ఇక్కడ మనకు ఒక Farm House కనబడుతుంది చూడండి మీరు క్లియర్గా. ఇది Farm House, ఇది అది కూడా సేమ్ ఒక 1000 గజాల్లో Farm House కట్టుకున్నారు. అట్లనే దీని బ్యాక్ సైడ్ ఒక కంపెనీలు కనబడుతున్నాయి చూడండి, అది విర్కో కంపెనీ అండి. దానికి వెళ్ళే రోడ్డు కూడా ఇదే. లోపలికి చాలా విలేజెస్ కూడా ఉన్నాయి. ఆ విర్కో కంపెనీలో దగ్గర దగ్గర ఒక 1000 మంది ఎంప్లాయ్మెంట్ అయితే ఉంటుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కూడా ఒక Farm House ఉంది చూడండి, మన వెంచర్లోనే అక్కడ కూడా ఒక Farm House ఉంది, మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అయితే ఇక్కడ పక్కనే విలేజ్ కూడా మీకు ఇల్లు కట్టుకొని మీరు క్లియర్గా ఉంది విలేజ్. అయితే ఈ 33 ఫీట్ల రోడ్లో వచ్చిన తర్వాత ఇదే అనమాట 20 ఫీట్ల రోడ్డు. అయితే మనకి ఇక్కడ ఒక నార్త్ ఫేసింగ్తో 500 గజాలు అయితే వచ్చేసింది. మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది Farm House, మీరు చూడండి ఆల్రెడీ ఇది ఉంటున్నారు ఇప్పుడు, అక్కడ ఫ్యామిలీ కూడా ఉంటారు అందులో. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కార్నర్ బిట్ వదిలేసి కార్నర్ పక్కదే అనమాట. ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి మనకు అక్కడ బ్యాక్ సైడ్ ఒక ఎల్లో కలర్లో ఒక స్టోన్ కనబడుతుంది. ఆ స్టోన్ దగ్గర నుంచి ఇట్లా ఫ్రంట్ వచ్చేసి 58 ఉంటుంది అనమాట. ఇక్కడ 58 ఉంటుంది సైజు. ఈ చివరి వరకు ఉంటుంది అనమాట. ఆ చివరి వరకు ఆ బ్యాక్ సైడ్ మొత్తం ఎల్లో స్టోన్స్ కనబడుతున్నాయి. మంచి మంచి సైజింగ్, మంచి సైజులో ఉంది. 58, 77, 500 గజాల ప్లాట్ అనమాట. Superb investment. So friends, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. పక్కనే కూడా వ్యవసాయం చేస్తున్నారు, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంటు. అక్కడ చూడండి వరి నాటున్నారు. మీకు ఎవరైనా Farm House కాన్సెప్ట్ కానీ నచ్చితే కనుక ఇక్కడ మీరు ఎకరా కొనాలన్నా కానీ దగ్గర దగ్గర 1.5-2 కోట్లు ఉంది ఎకరా. కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్లో 500 గజాల ప్లాట్ ఉంది కాబట్టి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే నా నెంబర్కి అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.